నమస్కారం, new Prajasakti news channel కి స్వాగతం. ఘనంగా ఎన్టీఆర్ జయంతి వేడుకలు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల కేంద్రం నందు మంగళవారం ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలకు ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లె సుబ్బారాయుడు హాజరై నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని టీడీపీ నాయకులు హాజరై ఎన్టీఆర్ జయంతి వేడుకలు పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్టీఆర్ జయంతి వేడుకలు ఎన్నికల ఫలితాల ముందు రావడం మన పార్టీకి విజయడంకా మోగినట్లుగా మనకు ఆయన జన్మదిన వేడుకలు కలిసి వచ్చాయని అన్నారు. ఎన్నికల ఫలితాల ముందు రావడం మన పార్టీకి విజయడంకా మోగినట్లుగా మనకు ఆయన జన్మదిన వేడుకలు కలిసి వచ్చాయని అన్నారు. టీడీపీ ప్రభుత్వం 2024 సార్వత్రిక ఎన్నికలలో విజయడంకా మోగడం తథ్యమని అన్నారు. ఈ ఎన్నికల ఫలితాలు ఆశించిన వాటికంటే ఎక్కువ వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలిపారు. టీడీపీ ప్రభుత్వం రావడం ఖాయమని, మనం మరలా ప్రజాసేవలో నిమగ్నమై రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు అవ్వాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సుధాపల్లె జయరాముడు, మాజీ జెడ్పీటీసీ ఐజయ్య, టీడీపీ మండల అధ్యక్షులు బలరాం గౌడ్, పులగుమ్మి నాగేశ్వర్ రెడ్డి, అల్లుగుండు దశరథుడు, బాలమద్ది గోవర్ధనగిరి గోపాలు, శ్రీరంగాపురం మాధవరావు, ఎస్హెచ్ పేరేమల మధుసూదన్ రెడ్డి, రత్నపల్లి ఆనంద్, నరసాపురం రాముడు, ఎర్రబజారు మాదాపురం మనోహర్, మల్లేపల్లె మురళీధర్ రెడ్డి, ఆయా గ్రామాల టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనంతరం టీడీపీ కార్యాలయం ముందు కేక్ కట్ చేశారు. ఎన్టీఆర్ జయంతి వేడుకలలో ఎన్టీఆర్ గురించి స్మరించుకొని ఎన్టీఆర్కు జై అని నినాదాలు చేశారు. టీడీపీ కార్యకర్తలు కేక్ కట్ చేసుకుని సంబరాలు చేసుకున్నారు.
నిరంతరం సాంఘికాలు జానపదాలు.
పౌరాణికం చెరగని రామశకం బసవరామ తారకమే నుదుటన తిలకం ఆ తల్లి సల్లని మెరుపులిచ్చే పాఠశాలంకారము. ధర్మచారినికి వైద్యం లేని రోగం, విలవిలలాడాడు తాళలేక వియోగం. అందుకే నిర్మించరు క్యాన్సర్ రోగుల కోసం బసవతారకమ్మ. అవమానిస్తుంటే అన్నా ఈ రాముడై భోగభాగ్యాలను త్యజించాడు ప్రజాబంధువై. తెలుగు ఆత్మ గౌరవం నిలిపే సంకల్పుడై వెండి తెరను వీడి నిలిచే మన సేవకుడై జన ఉద్ధరణకు సిద్ధమాయ నవనాయ.